రాష్ట్రంలో జగన్ రెడ్డి రాక్షస పాలన పోవాలి, చంద్రబాబు పాలన కావాలి అని ప్రజలు ఎదురు చూస్తున్నారని తెలుగుదేశం పార్టీ నలభై ఎనిమిదో డివిజన్ అధ్యక్షుడు పేరాబత్తుల రమణ అన్నారు. శుక్రవారం ఎన్నికల ప్రచారంలో భాగంగా కేశినేని చిన్ని సతీమణి జానకి లక్ష్మి తనయుడు వెంకట్ నలభై ఎనిమిదో డివిజన్లో ప్రచారం సందర్భంగా ఆమెకు డివిజన్ ప్రజలు నీరాజనాలు పలికారని అన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్న సందర్భంలో డివిజన్ ప్రజలు అనేక సమస్యలను ఆమె దృష్టికి తీసుకొచ్చారని, వైసీపీ పాలనలో తాము ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నామని, ఏదో ఒక వంకతో ఉన్న పెన్షన్ కూడా తీసేస్తున్నారని, ఇంకా అనేక రకాలుగా ఈ ప్రభుత్వం తమను ఇబ్బందులు పెడుతున్నాయని వారికి వివరించినట్లు తెలిపారు. నేడు రాష్ట్రంలో ప్రజలు వైసీపీ పాలనకు చమరగీతం పాడడానికి సిద్ధంగా ఉన్నారని వివరించారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి, కమలం గుర్తుకి ఓట్లు వేసి కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. రాష్ట్రంలో జగన్ రెడ్డి రాక్షస పాలన పోవాలి, చంద్రబాబు పాలన రావాలి అని ప్రజలు ఎదురు చూస్తున్నారని, టీడీపీ ఎన్నికల ప్రచారంలో తమ నాయకులకు ప్రజలు నీరాజనాలు పడుతున్నారని, జగన్ రెడ్డికి ఎన్నికల్లో తగిన రీతిలో బుద్ధి చెప్తారని తెలుగుదేశం పార్టీ నలభై ఎనిమిదో డివిజన్ అధ్యక్షులు పేరాబత్తుల రమణ అన్నారు.
నలభై ఎనిమిదో డివిజన్లో నలభై ఎనిమిదో ఒక డివిజన్ కమిటీ ఆధ్వర్యంలోని ఈ రోజున జరిగినటువంటి కేశినేని శివనాథ్ చిన్ని గారి యొక్క సతీమణి గారు ఝాన్సీ లక్ష్మి గారు, జానకి లక్ష్మి గారు రావడం జరిగింది. అట్లాగే కేశినేని శివనాథ్ చిన్ని గారు తనయుడు వెంకట గారు కూడా రావడం జరిగింది. మరి మేము ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోరు వెళ్ళి మేము ప్రజల్ని కలిసి ప్రజల ప్రజల సమస్యలు తెలుసుకుంటే మరి వెంకట గారికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన వాళ్ళు ప్రజలు స్పందించి, అయ్యా ఈ ఈ రకంగా ఉంది, మాకు పింఛన్లకి అనేక రకాలుగా ఇబ్బందులకి గురవుతున్నాం మేము, అట్లాగే ఈ కొండ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వారికి ఖచ్చితంగా రిజిస్ట్రేషన్లు కల్పించాలి, మేము ఏదైనా ఇల్లు కట్టుకోవాలంటే ఆర్థికంగా మేము ఇబ్బందులు పడుతున్నాం, గురవుతున్నాము, దానివల్ల మాకు రిజిస్ట్రేషన్ కల్పించాలి అని చెప్పేసి అని వారు చెప్పుకోవడం. మరి పింఛన్ల గురించి కూడా వృద్ధులు పాపం అనేక రకాలుగా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు, అవి కూడా చెప్పుకుంటున్నారు, వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. అప్పుడు వెంకట గారు తప్పకుండా కేశినేని శివనాథ్ చిన్ని గారు, మరి చంద్రబాబు నాయుడు గారు బలపరిచినటువంటి ఆ అభ్యర్థి అయినటువంటి కేశినేని శివనాథ్ చిన్ని గారు, అట్లాగే మన సుజనా చౌదరి గారు యొక్క ఇద్దరు కూడాను ఒక పక్కన సైకిల్ గుర్తుకి, ఒక పక్కన కమలం గుర్తుకి ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి అని మేము ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. దానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మరి హారతులతోటి బ్రహ్మరథం పట్టి మరి వారికి ఘన స్వాగతం పలికారు. మరి ఇలాంటి నలభై ఎనిమిదో డివిజన్లో మరి తప్పకుండా అత్యధిక మెజార్టీ ఇస్తారని ప్రజలు భావిస్తున్నాం మేము. తప్పకుండా ప్రజలు రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగాను ముఖ్యమంత్రి చేసి చేరతారు. అట్లాగే నలభై ఎనిమిదో డివిజన్లో అత్యధిక మెజార్టీని కూడా ఇస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. నారాబత్తుల రమణ, నలభై ఎనిమిదవ యొక్క డివిజను డివిజన్ అధ్యక్షుడిని.